మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. విశ్వావసునామ సంవత్సరానికి సంబంధించినటువంటి ఉగాది రాశి ఫలితాలలో భాగంగా మరి ద్వాదశ రాశుల వారికి మేషము నుండి మీనరాశి వరకు కూడా ఏ ఏ రాశుల వారికి ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని మరి ఈ ఉగాది నుండి ఏ రాశుల వారికి బాగుంది, ఏ రాశుల వారికి కొంత బాగాలేదు, ఏ రాశుల వారికి అద్భుతంగా ఉంది అనేటువంటి విషయాలన్నీ కూడా ఇట్టి వీడియోల్లో క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఒక మాట, వ్యక్తిగత జాతకము అనేటువంటిది గ్రహచారం బట్టి, మీరు జన్మించినటువంటి సమయాన్ని బట్టి ఆ యొక్క లగ్నం, దశ, అంతర్దశలు దీనిని బేస్ చేసుకొని జాతకాన్ని చూసుకోవడం వల్ల 100కు 90% మనకు అక్యురేట్గా ఉంటుంది. ఎప్పుడైతే ఈ మేషరాశి, వృషభ రాశి, మీనరాశి లైక్ ఇలాంటివి రాశులు, బట్ మీ వ్యక్తిగత జాతకము అనేటువంటిది ఇది సీక్రెట్. ఇది అంటే ఇది ఏం నడుస్తుంది అన్నది మీకు మాత్రం తెలుసు, ఒక ఆస్ట్రాలజర్కు మాత్రం తెలుసు. కనుక డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం ప్రకారంగా చూసుకునేటువంటిది 100కు 90% కరెక్ట్ అయితే ఈ యొక్క జాతకరీత్యా గోచార ఫలితాలు మనకు 30% మాత్రమే ఫలిస్తాయి అనే విషయాన్ని గమనించుకోండి. వ్యవహారిక నామము, జన్మనామము వేరువేరుగా కూడా ఉంటుంది కొందరికి. సో ఆ సందర్భాలలో రెండు రకాలుగా కూడా ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది. సో ఓవరాల్గా ఇవన్నీ కూడా మీరు మీ యొక్క జ్ఞానంతో తెలుసుకొని ముందుకు వెళ్ళాలి అని ఆశిస్తూ, vrushabha rashi వారు ఈ అక్షరము, ఊ అక్షరము, ఏ, ఓ, వా, వి, వు, వే, ఓ అక్షరాలు, ఆదాయం 11, వ్యయం 5గా కూడా ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఉన్నది. అదేవిధంగా ఇక్కడ ఎవరైతే vrushabha rashi వారు ఇక్కడ ఒక విషయం చెప్పుకోవాలి. 2024లో ఎంతో సతమతమైపోయారు, ఎంతో ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఎదుర్కొన్నారు, వెయిట్ పెరిగారు, అదేవిధంగా కొంత ఈగో ఫీలింగు పెరిగింది, తగ్గేదేలే అనేటువంటి పరిస్థితులు వచ్చినవి. సో ఇప్పుడు మళ్ళీ ఈ 24 చివరిలో తగ్గి మరీ మీ పని మీరు చేసుకుంటున్నారు. సో ఎందుకంటే కొంతమేర కొన్ని గ్రహాలు వచ్చినప్పుడు తప్పకుండా ఎలాంటి సిచ్యువేషన్స్ జరుగుతాయి ఏమిటి అనేటువంటిది తప్పకుండా మీ దగ్గరలో ఉండేటువంటి బ్రాహ్మణోత్తములను అడగాలి. పంచాంగ శ్రవణం అనేటువంటిది ఖచ్చితంగా తెలుసుకోవాలి. కనుక 24లో పనులు ముందుకు వెళ్ళక ఎంతో ఇబ్బందులు, సో సొంత ఇల్లు అమ్ముకునే పరిస్థితులు, అదేవిధంగా మనీ రిలేటెడ్ చాలా స్ట్రెస్ అవ్వడాలు. వీరి యొక్క లక్షణాలు ఒకసారి చూసుకుంటే ఎంతో ఔదార్యవంతులు, వేదాంతపరమైనటువంటి ఆలోచనలు ఎక్కువగా కూడా ఉంటాయి. ఆత్మస్థైర్యం ఎక్కువ, ఏ విషయంలోనూ ముందుకు దూసుకుపోలేరు. నిజాయితీ ఎక్కువ, స్నేహితులను చూసి సంతోషపడుతూ ఉంటారు. ప్రశాంతమైనటువంటి జీవితం గడపడం అంటే వీరికి ఎంతో ఇష్టం. ఎవరి యందు కూడా ద్వేషము కానీ కోపము కానీ రాదు, వచ్చినను కూడా తగ్గదు. అదేవిధంగా స్నేహితులకు బంధువులకు సహాయం చేస్తారు. మనస్సు న్యాయబద్ధము, ధర్మ మార్గము, దయా స్వభావము కలిగి ఉంటారు. సుకుమారమైనటువంటి స్వభావంతో ఉంటారు వృషభ రాశి వారు. సున్నితమైనటువంటి ప్రవర్తన, ఇతరుల మనస్సును కష్టపెట్టకుండా క్రమశిక్షణ, అదేవిధంగా బంధుమిత్రుల సహకార సంపద సంస్కారంతో వీరు ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి, అందరిని కూడా వశపరుచుకుంటూ ఉంటారు ఈ యొక్క వృషభ రాశి వారు వీరి యొక్క మంచి మనస్సుతో. మరి వీరు కొన్ని కొన్ని సందర్భాలలో వీరితో మనం వాదించలేం, వీరితో మనం మాట్లాడలేం. ఎందుకంటే నేను పట్టిన కుందేలుకు మూడు కాళ్ళు అంటే మూడు కాళ్ళు అనే వాదిస్తారు. కొన్ని కొన్ని సందర్భాలలో కొంత లేజినెస్ అనేటువంటిది ఎక్కువ ఉంటుంది. సో ఈ రాశి వారికి చాలా అంటే చాలా లాభదాయకంగా ఉంది. అన్ని రంగాల వారికి శుభాలే ఎక్కువ ఉన్నాయి. ఏ పని చేసినా అవలీలగా నెరవేరును. వ్యాపారం అందు మంచి లాభాలు, నూతన వ్యాపారము చేయాలి అని అనుకునేటువంటి వారికి ఇది చక్కటి అవకాశం అని చెప్పుకోవచ్చును. నూతన పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో ఇవి కూడా నూతన పెట్టుబడులు పెట్టుకునేటువంటి వారికి చక్కటి అవకాశం అని చెప్పుకోవచ్చును. గృహమందు వివాహాది శుభకార్యాలు చేయుట, విందు భోజనాలు, సంఘమునందు చక్కటి గౌరవము పెరుగుట, సంతాన ప్రాప్తి, అదేవిధంగా క్రొత్త వారిచే పరిచయాలు అవ్వడము, ఈ యొక్క పరిచయాలు మీకు ఉన్నత స్థానానికి తీసుకువెళ్ళుట, పాత బాకీలు ఏవైతే ఉన్నాయో అవి తిరిగి వస్తాయి. డబ్బులు, తీయని పదార్థాలు ఎక్కువగా కూడా తినేటువంటి పరిస్థితి. విద్యార్థులు ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణత సాధించుట, పై చదువులకు విదేశీ ప్రయాణాలు చేయుట, ఇంటి యందు అందరికీ మంచి ఆరోగ్యము, ఇంటి యందు పండుగ వాతావరణము కనబడుతూ ఉంది. అదేవిధంగా ఉద్యోగ ప్రాప్తి, ప్రమోషన్లు లభించేటువంటి పరిస్థితి, నూతన వస్తువులు కొనేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. నూతన గృహ నిర్మాణం చేయుట, ప్రయాణాలలో అద్భుతమైనటువంటి లాభాలు, మధ్యవర్తి పరిష్కారాలు చక్కగా సఫలీకృతమవుతున్నాయి. సిమెంటు, నూనె, ఇనుము వ్యాపారం అందు విశేషించినటువంటి లాభాలు కనబడుతున్నాయి.
వ్యవసాయమందు మంచి లాభములు, అపరధాన్యమునందు అభివృద్ధి, తాత్కాలిక ఉద్యోగస్తులకు పరిమితం అగుట, వైద్య న్యాయ రంగములలో వృత్తికి మేలు చేయుట, అదేవిధంగా కార్యాలయంలో మీ స్థానం మీకు పదిలముగా ఉండుట, విలువైనటువంటి స్థిరాస్తులు ఏర్పాటు చేసుకొనుట, గృహమునందు సౌకర్యము ఏర్పాటు చేసుకొనుట, కుటుంబంలో మరొకరికి సంపాదన అనేటువంటిది మొదలవుతున్నది. ఎగుమతి దిగుమతి వ్యాపారాలు లాభిస్తున్నాయి. అదేవిధంగా బ్యాంకు రుణాలు చేయుట, తప్పకుండా రుణాలు కూడా మీకు సహకరిస్తున్నాయి. మంచి వారితో స్నేహం చేయుట, మీ గుడ్ will పెరుగుతుంది. అదేవిధంగా అందరినీ కలుపుకొని సమిష్టి ప్రయోజనాల కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలు చాలా అంటే చాలా అద్భుతంగా ఫలించబోతున్నాయి. అందరినీ కలుపుకొని చక్కగా ముందుకు వెళ్తున్నారు. మీ అవసరాలకు ధనం ఏదో రూపకంగా కూడా అందబోతూ ఉన్నది. పెద్దల ఆరోగ్యం గురించి శ్రద్ధ వహించుట, కుటుంబంతో తీర్థయాత్రలు కావచ్చును, విదేశీ ప్రయాణాలు చేయుట, అదేవిధంగా విందు వినోద కార్యక్రమాలు చేయుట, ఇతరులకు సహాయం చేయుట, సందర్భానికి తగినటువంటి నిర్ణయాలు తీసుకొని ఆపదలు రాకుండా జాగ్రత్త పడుట, శ్రమకు మించినటువంటి మంచి ఫలితం లేదు అనేటువంటిది గమనించుట, ఇంతకుముందు నిలిచినటువంటి పనులు మళ్ళీ ప్రారంభించుకొని ముందుకు వెళతారు. అన్నదమ్ములతో అక్క చెల్లెలతో కూడి ఉండుట, సక్రమంగా నెరవేరుట, మీ పనులన్నీ కూడా అప్పగించినటువంటి పనులు ఆనందానికి అవధులు ఉండవు. అదేవిధంగా అంటే శక్తికి మించిన పనులు చేసి ఆనందం 1, 2, 3 అని కాదు. వివాహం కాని వారికి వివాహం అవడము, రావాల్సినటువంటి ధనం చేతికి రావడము, చక్కటి ఆరోగ్యం ఏర్పడుట, అదేవిధంగా ఇంటి యందు శుభకార్యాలు చేయుట, సంతానం కాని వారికి సంతానం ఏర్పడుట. ఆల్రెడీ 24లోనే సంతానం కాని వారికి సంతానం ఏర్పడింది. విదేశీ ప్రయాణాలు కూడా చేసి ఉన్నారు. పంచమ గురువు, పంచమ దృష్టితో ఉన్న గురువు మీకు చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు తెచ్చిచ్చాడు, లగ్నాత్ ఉన్నటువంటి గురువు. సో అదేవిధంగా ఇప్పుడు కూడా మళ్ళీ ఈ యొక్క శనైశ్వరుడు లాభస్థానంలో ఉండడం వల్ల చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు రాబోతున్నాయి. సో ఎలాంటి రెమెడీస్ అవసరం లేదు వృషభ రాశి వారికి. అన్ని పనులు అనుకున్నటువంటి విధంగా యోగదాయకంగా ఉంది. ఈ 2025 మీ బ్యాంకు బ్యాలెన్స్ ఎంత ఉన్నదో 2027 ఆగస్టు వరకు మీ బ్యాంకు బ్యాలెన్స్ చూసుకోండి. ఇప్పుడు ఒకవేళ 1,00,000 రూపాయలు ఉంటే అప్పటికి సుమారుగా 20-25 లక్షలు కావచ్చును, లేదా 50 లక్షలు కూడా కావచ్చును. అంటే ఎవరెవరు ఏ ఏ రేంజ్లో పనిచేస్తారో ఆ రేంజ్లో అద్భుతమైనటువంటి యోగదాయకంగా ఉంది. All the best.